Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మటన్ కర్రీని ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఈ విధంగా ఒకసారి మసాలా నూరి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో స్పైసీగా టేస్టీగా ఉండేలాగా మటన్ కర్రీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా 1 kg మటన్ని తీసుకున్నాను. 1 kg మటన్ని శుభ్రంగా పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసుకొని 2-3 టైమ్స్ సైడ్కి పెట్టేసుకున్నాం, వాటర్ అంతా వడగట్టేసి. ఇప్పుడు కుక్కర్ని తీసుకొని ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ముందుగా బాగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులోకి వేసేసుకుందాం. ఆయిల్ని మటన్కి బాగా పట్టేలాగా ఒక 2 మినిట్స్ బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ బాగా పట్టాలండి మటన్కి, అప్పుడే మనకి చాలా టేస్టీగా వస్తుంది కర్రీ అనేది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు సాల్ట్ని కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. పసుపు సాల్ట్ తగినంత మాత్రమే వేసుకోండి. ముందు వేసింది ఆల్రెడీ వాటర్లో కరిగిపోయి ఉంటుంది. సో ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకొని మళ్ళీ ఒకసారి వేసుకుందాం. ఇప్పుడు జస్ట్ మటన్కి పట్టేలాగా సాల్ట్ను పసుపును వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకుందాం. మటను కొద్దిసేపు వేయించుకుంటేనే మనకి చాలా రుచిగా వస్తుందండి కర్రీ అనేది. పచ్చి పట్టనే కొంతమంది మిర్చి పౌడరు ధనియా పౌడర్ అంతా వేసి కుక్కర్లో విజిల్ పెట్టి తిరుగుబాత చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా ఈ విధంగా మటన్లో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు మనం మటన్ని వేయించుకున్నామంటే అసలు రుచి మాత్రం అమోఘంగా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది, స్పైసీగా కూడా వస్తుంది మనకి ఈ కొలతలతో చేసుకున్నారంటే. సో మటన్లో ఉండే వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇందులోకి 1 kg మటన్కి గాను 4 స్పూన్ల మిర్చి పౌడర్ని, 2 స్పూన్ల ధనియా పౌడర్, అదేవిధంగా 1 స్పూన్ మటన్ మసాలాను కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకుందాం. ఇదే అండి కొలతలు. 4 స్పూన్లు మిర్చి పౌడర్ అనేది కంపల్సరీ వేసుకోవాలి, అప్పుడే మనకి మటన్ స్పైసీగా చాలా టేస్టీగా కుదురుతుంది. యాక్చువల్గా nonveg కర్రీ చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ కర్రీ అయినా ఏ కర్రీ చేసుకునేటప్పుడైనా మనకి కొంచెం స్పైసీగా ఉంటేనే మనకి కర్రీ అనేది టేస్ట్ తగులుతుంది. కాబట్టి 4 స్పూన్ల మిర్చి పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 గ్లాసుల వాటర్ని వేసుకొని, సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకొని, మిర్చి పౌడర్ సరిపోకపోతే కూడా ఈ టైంలో చూసుకొని వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు విజిల్స్ పెట్టేసుకుందాం. మటను అట్లీస్ట్ ఒక 4-5 విజిల్స్ అన్న పెట్టుకున్నారంటే చాలా సాఫ్ట్గా బాయిల్ అవుతుందండి. ఇంకా సాఫ్ట్గా కావాలంటే 6 విజిల్స్ అయినా పెట్టేసుకోవచ్చు. నేనైతే 4 విజిల్స్ పెడుతున్నాను. ఇప్పుడు మటన్ కర్రీకి కావాల్సిన మసాలాను రెడీ చేసుకున్నాం. మిక్సీ జార్ని తీసుకొని 2 చిన్న సైజు ఉల్లిపాయల్ని, అదేవిధంగా 2 పెద్ద సైజు వెల్లుల్లి గడ్డలను కూడా తీసుకొని పాయలు పాయలుగా వేసుకోండి. అదేవిధంగా 2 చిన్న సైజు టమాటాలను కూడా వేసుకుందాం. అదేవిధంగా కొద్దిగా అల్లం ముక్కను కూడా వేసుకొని చూడండి ఈ విధంగా గ్రైండ్ చేసుకుందాం. నేనైతే ఆల్రెడీ జింజర్ గార్లిక్ పేస్ట్ని రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇందులో అల్లం మిక్స్ చేయట్లేదు. సో మీరు ఒకేసారి అల్లం కూడా వేసేసి గ్రైండ్ చేసేసేయండి. చూడండి మటన్ అయితే బాయిల్ అయిపోయింది. 5 విజిల్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను.
మటన్ చాలా సాఫ్ట్గా కుదిరిందండి, అసలు బాగా మెత్తగా వచ్చేసింది. సో 5 విజిల్స్ పెట్టుకున్నారంటే మీకు కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. 4 విజిల్స్ అయినా సరిపోతుంది లేత మటన్ అయితే. సో 5 విజిల్స్ పెట్టేసుకోండి, ఈజీగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ మటన్ కర్రీకి కావాల్సిన పోపును రెడీ చేసుకున్నాం. అదే అండి, మసాలా రెడీ చేసుకున్నాం కదా, దాన్ని వేయించుకోవాలి మనం. చిన్న ప్యాన్ పెట్టుకొని పోపు దినుసులు అన్నీ వేసుకొని 2 రెమ్మల కరివేపాకు, 4 పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొద్దిసేపు వేగనివ్వండి. సో పచ్చిమిర్చి అంతా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకున్న ఈ మసాలాని ఇందులోకి వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. కొద్దిసేపు అట్లీస్ట్ ఒక 2 మినిట్స్ పడుతుంది. ఇందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు కంపల్సరీ 2 మినిట్స్ వేయించుకోండి. మనకి మసాలా అనేది బాగా వేగితేనే మనకి మంచి స్మెల్ వస్తుంది, మటన్ కర్రీకి మంచి సువాసన వస్తుందండి. సో కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసి మిక్స్ చేసేసేయండి. అంతే అండి, ఈ మసాలాను మటన్ కర్రీలో వేసుకొని మిక్స్ చేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు మటన్ కర్రీ. మనకి మెయిన్ ఇంపార్టెంట్ మిర్చి పౌడర్, సాల్ట్ కరెక్ట్గా వేసుకున్నామంటే రుచి అనేది చాలా బాగా వస్తుందండి. అంతే అండి, ఈ విధంగా ఒకసారి మీరు కూడా సింపుల్గా మిక్సీ జార్లోకి ఈ విధంగా మసాలా పట్టుకొని మీరు ఒకసారి ట్రై చేయండి మటన్ కర్రీ. మీ ఇంట్లో వాళ్ళు చాలా బాగా లైక్ చేస్తారు. ఎస్పెషల్లీ కిడ్స్కి అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా సాఫ్ట్గా ఉడకపెట్టి పర్ఫెక్ట్గా మిర్చి పౌడర్ అంతా వేసుకున్నామంటే కిడ్స్ కూడా బాగా లైక్ చేసి మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలని లాగా లైక్ చేస్తారు. సో ఒకసారి మీరు కూడా ఈ విధంగా మీ ఇంట్లో వాళ్ళకి ఒకసారి చేసి పెట్టి మాకు ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరింది అనేసి. సింపుల్ అండి మసాలా అయితే, మనం ఏమి మరీ హెవీగా కొబ్బరి ఏమి వేయట్లేదు కాబట్టి జస్ట్ ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి ఈ మసాలా వేసేసుకున్నామంటే. కానీ మెయిన్ అండి మటన్ కర్రీ అయినా చికెన్ కర్రీ అయినా మనకి గార్లిక్ అనేది ఎక్కువగా పట్టాలండి. అదే అండి తెల్లగడ్డలు. తెల్లగడ్డలు ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకి అంత టేస్టీగా వస్తుంది కర్రీ. కర్రీ ఉడికేటప్పుడు కొన్ని తెల్లగడ్డలు దంచి వేసుకోవాలి. అదేవిధంగా మసాలాలోకి కొన్ని తెల్లగడ్డలు వేసినాం కాబట్టి ఆ తెల్లగడ్డల్లోనే ఉందండి మనకి కర్రీ టేస్ట్ అనేది. ఇది మాత్రం మర్చిపోకుండా చూసుకోండి. తెల్లగడ్డలు మ్యాక్సిమం అట్లీస్ట్ 1 kg mutton కాబట్టి అట్లీస్ట్ ఒక 100 గ్రాముల తెల్లగడ్డలు యూజ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా వస్తుంది. అప్పుడప్పుడు ఈ విధంగా ఒకసారి చేసుకొని ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.